హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక కోసం పోలింగ్ ప్రశాంతంగా ప్రారంభమైంది. జిల్లాకు చెందిన ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు కార్పొరేటర్లు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇప్పటి వరకు ఇక్కడి నుంచి మజ్లీస్ పార్టీ ఎమ్మెల్సీగా రియాజుల్ హసన్ హాఫంది కొనసాగారు. తిరిగి ఈసారి కూడా మజ్లీస్ పార్టీ తరఫున ఆయనే అభ్యర్థిగా ఎన్నికల బరిలో ఉన్నారు. తమ పార్టీ అభ్యర్థి విజయం నల్లేరు మీద నడకేనని, ప్రజాప్రతినిధుల మెజార్టీ ఓట్లు తమ పార్టీ అభ్యర్థికి దక్కుతాయని ఇప్పటికే ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ రోజు జరిగే పోలింగ్లో హసన్ హాఫంది విజయం తథ్యమన్నారు. బుధవారం ఆయన తన ఎమ్మెల్యేలతో కలిసి దారుసలాం నుంచి మూకుమ్మడిగా బయలుదేరి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక ఈ ఎన్నికల్లో బీజేపీ తరఫున పోటీ చేస్తున్న డాక్టర్ ఎన్ గౌతమ్రావు, ఎంపీ ఈటల రాజేందర్ ఆధ్వర్యంలోని బీజేపీ ప్రజాప్రతినిధులతో కలిసి చార్మినార్ శ్రీ భాగ్యలక్ష్మి దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బీజేపీ ప్రజాప్రతినిధులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఒకే ఒక ఎమ్మెల్సీ ఎన్నిక కోసం 112 మంది ప్రజాప్రతినిధులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు.